సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. మీ తాత ముత్తాతలు సంపాదించిన భూమికి ఇచ్చే పట్టాదారు పాస్ పుస్తకంపై గత ప్రభుత్వం ఎవరి బొమ్మ వేసుకుంది? ఇప్పుడు నేను నా బొమ్మ వేసుకోవాలా? నేను అలా వేసుకోను. అన్ని పట్టాదారు పాస్ పుస్తకాలను మారుస్తా. బొమ్మలు ఉండవు, కేవలం రాజముద్రలు మాత్రమే ఉంటాయి. రాజముద్రతో మీ భూమి మీకు ఇస్తా. సర్వే రాళ్లపైన బొమ్మ వేసుకున్నారు. ఇలాంటివన్నీ మారిపోతాయి. వ్యక్తిగత పూజలు అస్సలే ఉండవు. ప్రజాస్వామ్యమే ఉంటుందని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. ఏపీలో ఇక రాజముద్రతోనే రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలను జారీ చేస్తామని సీఎం చెప్పారు. అధికారంలోకి వచ్చాక తొలిసారి సొంత నియోజకవర్గం కుప్పంలో పర్యటించిన చంద్రబాబు ఈ ప్రకటన చేశారు. జగన్ ప్రభుత్వంలో ఆయన ఫోటోతో పంపిణీ చేసిన 20,19,000 పాస్ పుస్తకాలను వెనక్కి తీసుకోవాలని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయించింది. జగనన్న భూ హక్కు పత్రం పేరుతో పంపిణీ చేసి ఈ పట్టాదారు పాస్ పుస్తకాలను వెనక్కి తీసుకొని వాటిని పాత పద్ధతిలోనే డిజైన్ చేసి రాజముద్రతో పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు భూ పరిపాలనా శాఖ ప్రధాన కమిషనర్ సాయి ప్రసాద్, సర్వే శాఖ కమిషనర్ సిద్ధార్థ్ జైన్తో నిన్న మంత్రి అనగాని సత్యప్రసాద్ చర్చించారు. రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లోకి రావడానికి ముందు జగన్ ప్రభుత్వం 20,19,000 భూ హక్కు పత్రాలను పంపిణీ చేసింది. మరో లక్ష పంచాల్సి ఉంది. అయితే పంపిణీ చేసిన వాటిని వెనక్కి తీసుకుని ఉన్న వాటిని నిలిపివేసి కొత్తగా డిజైన్ చేసి అధికారిక ముద్రతో పంపిణీ చేయనున్నారు. గత ప్రభుత్వం జగనన్న పేరుతో ఆయన ఫోటోతో 74.65 లక్షల రాళ్లను పొలాల వద్ద పాతింది. వీటిని కూడా తొలగించి కొత్త సర్వే రాళ్లను పాతాలని ప్రభుత్వం నిర్ణయించింది.
జగనన్న భూరక్ష పథకం కింద ఈ పుస్తకాలు ప్రింట్ చేసి ఆయన బొమ్మేసి ఇదే మీ పాస్బుక్ అని చెప్పేసి అని ఇస్తున్నాడు. ఆ పాస్బుక్లో ఎంత డొల్లతనం ఉందంటే ఇది నేల గీసుకోవడానికి పనికిరాదు. వాళ్లే ఇచ్చారు. బ్యాంకు లోన్ తీసుకున్న సందర్భంలో కానీ, భూమి రిజిస్ట్రేషన్ చేయని సందర్భంలో కానీ ఈ భూమి యజమాని హక్కు పత్రం మరియు పట్టాదారు పాసు పుస్తకము అధికారికి చూపించిన అవసరం లేదు. అంటే ఇది బోగస్ పత్రము, దేనికి పనికిరాదు, నేల గీసుకుంటే కూడా పనికిరాదు. బొమ్మ చేసి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొత్తానికి ఇది పంపిణీ చేశాడు. ఇది అసలు ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తెచ్చినది ఇది పాస్బుక్ ఇది. తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చాక తెచ్చింది పాస్బుక్ ఇది. దీనిలో అన్ని రకాల హక్కులు ఉన్నాయి. పాస్బుక్ తెప్పిస్తే చాలు, అన్ని వ్యాలిడ్. కానీ ఈ పాస్బుక్ తెప్పిస్తే జగన్ బొమ్మ కనిపిస్తుంది తప్పితే దీనికి ఎందుకు వ్యాలిడ్ లేదు. బ్యాంకులో లోన్ లేరు, దీనికి హక్కు పత్రం రాదు, మీకు రైట్ రాదు. ఊరికి విగ్రహం లాగా పెట్టుకోవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.